టోటల్గా మా మీద ఏ క్షణంలోనైనా దాడి జరగచ్చు అన్నటువంటి Taiwan ప్రపంచానికి చెప్తోంది. అమెరికా పరిస్థితి ఏంటో తెలియట్లేదు. మధ్యప్రాచ్యానికి యుద్ధ విమానాలు వెళ్ళిన మాట వాస్తవం. అదే సందర్భంలో రష్యాకి సంబంధించినటువంటి సుఖోయిలు కూడా అక్కడే ఆ ప్రాంతాల్లోని సంచరిస్తున్నటువంటి మాట వాస్తవం. కాబట్టి ఏం జరుగుతుందన్నటువంటి సందేహం. అంటే చైనా యుద్ధ విమానాల్ని లేకపోతే చైనా దాడిని Taiwan ఎదుర్కొంటుంటే వీళ్ళు సహకరిస్తారా, లేకపోతే నేరుగా వీళ్ళే చైనా మీద యుద్ధానికి దిగుతారా? లేదా ఇంతకుముందు కనుక ఇజ్రాయెల్ మీద దాడులు జరుగుతున్నప్పుడు అమెరికా దారిలో ఆ మిస్సైళ్ళని ఆఫ్ చేసింది, అలాగని ఇరాన్ మీద యుద్ధం అయితే చేయలేదు. అట్లాంటి పని ఏమన్నా చేస్తారా అన్నది తెలియాల్సి ఉంది. యుద్ధం అనివార్యమా? ఎందుకంటే ఇంతకుముందు కూడా ఇట్లా 5-6 సార్లు మొబలైజ్ చేసి ఆ తర్వాత వెనక్కి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. అదేమంటే యుద్ధ విన్యాసాలు. ఇక్కడ విశేషం వల్ల ఏంటంటే Taiwan జలాలలోకి వెళ్తున్నారు, Taiwan గగనతలంలో తిరుగుతున్నారు యుద్ధ విమానాలతో కూడా. కాబట్టి వాతావరణం అన్నది ఉద్రిక్త.